Welcome to T J nine news.
ఈరోజు కాకినాడ టూ నియోజకవర్గం కరప మండలం సిరిపురం గ్రామంలో రామాలయం దగ్గర ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిరిపురం గ్రామంలో దాదాపుగా వంద ఎకరాలు చెరువుల్లో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా రొయ్యల చెరువుతో ఉంటారండి. ఇక్కడ రొయ్యల ఉప్పు నీరుతో ఉప్పు నీరుతో రొయ్యలు పంట జరుగుతుంది. ఈ రొయ్యల పంట జరిగేటప్పుడు ఇక్కడ ఏ విధంగా ఉందంటే ఈ వంద ఎకరాల చెరువులు కూడా ఏ విధంగా చేస్తున్నారు, వీటికి పర్మిట్లు ఉన్నాయా లేదా, పర్మిషన్ ఏ విధంగా ఇచ్చారు, అసలు ఈ వంద ఎకరాల భూమి ఎవరిది, ఈ వంద ఎకరాల భూమి రైతు ఎవరు, ఏళ్ళు చేపల చెరువు పండించుకోవడానికి ఇచ్చారా, రొయ్యల చెరువులు పండించుకోవడానికి ఇచ్చారా, ఉప్పు నీరు చెరువులు పండించుకోవడానికి ఇచ్చారా? ఈ విషయం ఇది మీ గ్రామంలో విఆర్ఓ కానీ అప్పుడున్న ఆర్ఐ కానీ అప్పుడున్న ఎంఆర్ఓ కానీ ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు? మూడు పంటలు పండే ఈ సిరిపురం గ్రామంలో పైరు పచ్చగా ఉండే పొలాల్లో ఇక్కడ పల్లెటూరులో వ్యవసాయాలు చేసుకుంటూ ఒక రామాలయానికి అందులో వచ్చిన పంటతో కొలగారం కూడా పాడతారండి. ఉమ్మడిగా కొలగారం లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయల పాట పాడుతుంటారు. ఇక్కడ ఇలా పాడుకుని ఇల్లు పక్కన పెట్టేసేసి ఈ చెరువుల్ని ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా ఇచ్చాడు, ఇక్కడ కరెంటు ఏ విధంగా ఇచ్చారు, కరెంటు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటిదాకా కరెంటు ఏ విధంగా ఇచ్చారంటే ఈ కరెంటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏఈ కానీ డిఈ కానీ రొయ్యల చెరువులు పండించుకోవడానికి పర్మిషన్ ఉందా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత లేదా? ఏమంటే ఇప్పుడు ఇప్పుడు దాన్ని పక్కన పెట్టాడట, ఇప్పుడు కట్ చేసాడట. మరి ఇప్పుడు దాకా కట్టిన ప్రభుత్వానికి సబ్సిడీ ఇచ్చే కరెంటు బిల్లు ఎవరు కడతారు? రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు దాకా ఇక్కడ జరిగే కరెంటు బిల్లు ఎంత అయింది, దాన్ని సబ్సిడీ ఎంత ఇచ్చారు? ఒక పేదోడు వంద రూపాయల బిల్లు లేట్ కట్టకపోతే ఫీజు కట్టిపోతారు కదా, ఏ విధంగా ఇచ్చారు? వీటన్నిటి మీద కూడా త్వరలో మేము చేసేది వంద ఎకరాల భూమి ఎవరిది, ఆ రైతులు ఫిషరీస్ ఏడీ దగ్గరికి వెళ్ళారా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళారా? ఇవన్నీ ఎన్ని పర్మిషన్ తీసుకున్నారా? ఏమన్నా ఇవన్నీ తీసుకోకుండా ఇక్కడ వ్యవస్థ అంతా పాడైపోయిందే. భూగర్భ జలాలు భూగర్భ జలాలు ఏ విధంగా పోతాయంటే ఇవాళ భీమవరం కానీ చుట్టుపక్కల ఏరియాలో, భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ రొయ్యల చెరువులు, చేపల చెరువులు వేయటం వల్ల, ఉప్పు నీటి చెరువులు వేయటం వల్ల భూగర్భ జలాలు నాశనం అయిపోయాయి. ఈ భూగర్భ జలాలు ఎప్పుడైతే నాశనం అయిపోయాయో ఆటోమేటిక్గా ఏం జరుగుతుందండి? ఈ ఉప్పు అంతా కూడా భూమిలో పడేసేసి రొయ్యలు వేసే కెమికల్, ఏమన్నా రొయ్యలు వేసే కెమికల్లు పడేసేసి భూమి పొరల పొరల కింద వచ్చేసి గ్రామంలో ఏళ్ళ కూడా నీరు తాగాలన్నా, స్నానం చేయాలన్నా, కాళ్ళు కడుక్కోవాలన్నా మినరల్ వాటర్ కావాల్సి వస్తుంది. ఇక్కడ ఈ విధమైన అన్ని నార్మ్స్ అన్ని పాటించి చేస్తున్నారా? ఏమంటే ఇన్ని పాటించి ఈ విధంగా చేస్తున్నారా? ఇక్కడ అందుకని మనం ఏంటంటే ఇక్కడ ఎంఆర్ఓ మీద రెండు వేల పద్దెనిమిదిలో ఎంఆర్ఓ ఎవరు? అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు దాకా డిఈ ఎవరు, ఏఈ ఎవరు, ఎలక్ట్రికల్ ఫిషరీస్ ఏడీ ఎవరు? ఈ ముగ్గురు అధికారులు ఏ విధంగా దోసేసి వంద ఎకరాల పర్మిషన్ ఇచ్చారు? ఎంత లంచాలు తీసుకుని ఇచ్చారు? వాళ్ళ మీద మనం ఖచ్చితంగా పోరాటం చేయాలి. వాళ్ళ మీద చేయాలి. రైతులు ఈ వంద ఎకరాల రైతులు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు? ఈ వంద ఎకరాలు దోసేసినట్టు ఏ విధంగా చేశారు? ఆరు ఆ వంద ఎకరాల రైతులు వీళ్ళందరూ కూడా ఈ గ్రామాన్ని నాశనం అయినాకే ఆ భూమి రొయ్య చెరువుకి ఇచ్చారా? వీటన్నిటి మేము చేయాలి. బినామీ రైతులు ఈ కరపంలోనే దాదాపుగా ఒక పదివేల ఎకరాల దాకా బినామీ భూములు ఉన్నాయి. ఎంఆర్ఓ దగ్గర పెడతాం, త్వరలో ఈ నెల చేస్తాం. ఈ రైతులు కానీ సరైన రైతులు కానీ రాకపోతే ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఈ భూములన్నీ కూడా ఈ భూములు అయితే మాకు మేము ఎంక్వైరీ చేయడం, మాకు ఎంక్వైరీ తెలియదు ఏంటంటే కొడాలి నాని దగ్గర వాళ్ళకి, పొలం మీద వయసు దగ్గర వాళ్ళ భూములని ఎక్కడో కృష్ణా జిల్లా వాళ్ళ భూములని తెలుస్తుంది మాకు. దీని మీద ఎంఆర్ఓ గారు పూర్తిగా ఎంక్వైరీ చేసి ఆ భూములన్నీ కూడా సిరిపురం గ్రామంలో ఉన్న ప్రతి పేద రైతుకి, ప్రతి పేదవారికి ఒక యాభై ఐదు సెంట్ల భూమి పనిచేయాలి. పనిచేసినప్పుడు ఇలాంటి అగత్యాలు జరగవు. గ్రామాల పాడు అయినాక ఈ భూములు ఎక్కడున్నాయి? ఎవరో యాలింగ్లో యాలింగ్లో కుమ్మరులు భక్తితో ఈ ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామికి ఓ ముప్పై సెంట్ల భూమి ఇస్తే ఆ ముప్పై సెంట్ల భూమి కూడా తొత్తం అమ్మేశారట. ఆ తవ్వేశారట, చెరువు తవ్వేశారట. ఏంటిది ఇది? పల్లెటూరులా ఏంటిది? ఈ గ్రామం సిరిపురం అంటే చిక్కాల రామచంద్ర గారి గ్రామం ఇది. చిక్కాల రామచంద్ర గారు అంటే ఈ రాష్ట్రంలోనే నీతి నిజాయితీ పరులు, ఏదన్నా చేయగలిగే దమ్మున్న నాయకులు. అటువంటి నాయకుడి గ్రామం ఇది. ఈ గ్రామంలో వంద ఎకరాల చెరువులు, రొయ్యలు చెరువులు, ఉప్పునీటి చెరువులు పర్మిషన్ లేకుండా, ఏమంటే పర్మిషన్ లేకుండా, కరెంటు పర్మిషన్ లేకుండా ఇవన్నీ తోసేసి ఈ విధంగా చేస్తుంటే చిక్కాల రామచంద్ర గారు ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు, మంత్రిగా కూడా చేశారు. ఆయన తెలియదండి ఆయన గ్రామంలో ఈ విధంగా జరగడం.
ఆయన వైఫల్యం. ఆయన నిజంగా తెలుసుకుంటే, నిజంగా ప్రశ్నించుంటే ఇది ఎలా జరుగుతుందంటే ఇక్కడ ఈ గ్రామంలోనే. అందుకని దీని మీద మేము ఒకటే చెప్తున్నాం, గ్రామంలో ఉన్న యువతంతా ముందుకు వచ్చింది పోరాడడానికి. మీరందరూ కూడా మనం ఎంఆర్ఓ గారిని, అప్పుడున్న ఏడు డిఈల్ని, అప్పుడు ఉన్న ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని, వీళ్ళ ముగ్గురు మీద కూడా కేసు వేసి వీళ్ళు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు, భూగర్భ జలాలు ఏ విధంగా నాశనం చేశారో ఈ డిపార్ట్మెంట్ మీద సరిగ్గా మనం సరైన నిర్ణయం తీసుకుంటే మనం ఖచ్చితంగా ఏదైనా సాధించగలుగుతాం. ఈ భూములు ఇవన్నీ కూడా చేసి ఈ చిక్కాల రామచంద్రరావు గారు ఈ గృ- ఈ గ్రామాన్ని బిడ్డ కాబట్టి, ఈ గ్రామంలో పుట్టాడు కాబట్టి, ఈ గ్రామంలో తిరిగాడు కాబట్టి ఎంత అన్యాయం జరుగుతుంటే ఆయన ఏం చేస్తున్నాడు? మీడియా ద్వారా అడుగుతున్నాను. నా పేరు పెద్దింటి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడిని. నేను చిక్కాల రామచంద్రరావు గారు బాగా మాకు కావాలి, మాకు బాగా తెలుసున్న పెద్ద ఆయన. మీ గ్రామంలో అన్యాయం జరుగుతుంటే ఏం చేస్తున్నారు రామచంద్రరావు గారు? మీ గుడికొచ్చే కొలగారం పోయింది, మీ గుడికొచ్చే కొలగారం లక్ష యాభై వేలు పోయింది. ఏమంటే మీ గుడికి ఆంజనేయ స్వామికి ఆంజనేయ స్వామికి ఎవరో యారంగిలో ఒక కుమ్మరోళ్ళు ఇచ్చిన ముప్పై సెంట్ల భూమి తవ్వేశారు, భూగర్భ జలాలు పోయాయి. ఏమంటే పర్మిషన్, దొంగ పర్మిషన్ ఇచ్చేశారు. ఏమంటే చె- చె- చెరువులు తవ్వుకోనాకి పర్మిషన్ ఇచ్చారా? ఏడి ఇచ్చాడా? డీడీ ఇచ్చాడా? ఈ కరెంట్ వేసేసి ఈ విధంగా చేయటం చిక్కాల రామచంద్రరావు గారి ఇందులో వైఫల్యం. ఆయన దీనికి సమాధానం చెప్పాలి. ఆయన మీదే నిజంగా ఆయన గ్రామం, ఆయన పుట్టిన గ్రామం ఈ విధంగా జరిగింది కాబట్టి ఆయన దీన్ని సరైన నిర్ణయం తీసుకుని ఆ వంద ఎకరాల భూమి ఇక్కడ ఉన్న పేదలు, ఎవరే సిరిపురం గ్రామంలో ఉన్న పేద ప్రజల కింద తలకో యాభై సెంట్ల భూమి పనిచేసిపోయినే ఇలాంటివన్నీ జరగకుండా ఉంటాయి. దీనికి చిక్కాల రామచంద్ర గారు బాధ్యత వహించి ఆ భూమిని ఎంఆర్ఓ గారి దగ్గర కూర్చుని ఇక్కడ ఎవరు ఆ భూమి అది బినామీ భూములు, ఈ కరప మండలంలో పదివేల ఎకరాలు బి- బినామీ భూములు ఉన్నాయట. ఇలాంటి బినామీ భూములన్నీ రైతులు తవ్వేసేసి ఎవరు పోటీ చేసేద్దామని, ఎవరు పోటీ చేద్దాం, ఏం చేద్దామని దీని మీద సరైన నిర్ణయం తీసుకుని నేను చిక్కాల రామచంద్రరావు గారిని నేను అడుగుతున్నాను మీడియా ద్వారా, మీరు మాత్రం ఈ చెరువులన్నీ ముంచాలి, ఆ భూములన్నీ పేదలు పంచాలి. అయితే మాకు పొలం నాని గారి బంధువుంది, వల్లభనేని వంశీ గారి బంధువులని మాకు తెలుస్తుంది. దీని మీద పూర్తి ఎంక్వైరీ చేయాలి, ఎంఆర్ఓ ఎంక్వైరీ చేయాలి, ఆ భూములను అందరికీ పంచేయాలి. ఈ పంచేయవలసిన బాధ్యత ఈ కాకినాడ జిల్లాలో కరప మండలంలో ఇక్కడున్న మంత్రి గారు చిక్కాల రామచంద్ర గారు చేయాలని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్ద వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ. మేము ఖచ్చితంగా దీన్ని పట్టుకుని మేము వదలబోం, దీని గురించి మేము పోరాడతామని ఈ రోజు సిరిపురం గ్రామంలో ఉన్న సాయిబాబా గుడి దగ్గర ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. సార్ చిక్కాల రామచంద్ర గారు, మీరు ఎప్పటికైనా మీ గ్రామ విషయంలో పూర్తిగా పట్టించుకుని ఇక్కడున్న ప్రజలకు న్యాయం చేస్తారని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను సార్.